Hello all, welcome back to our channel NavyaRakesh vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు బాగున్నారు, సేఫ్గా ఉన్నారని అనుకుంటున్నాను. ఫుల్ వ్లాగ్ పెట్టక చాలా రోజులు అయితే అవుతుంది. ఈ మధ్యన ఎక్కువ షార్ట్స్ పెడుతున్నాను. యా, Diwali అయితే మనకి ముందు రోజు నుంచే స్టార్ట్ అయిపోతుంది కదా. బెడ్షీట్స్ అవి చేంజ్ చేసుకోవడం, అలాగే హౌస్ క్లీనింగ్, ఇంకా decoration, చాలా చాలా పనులు ఉంటాయి కదా మనకి, ముందు రోజు నుంచే స్టార్ట్ అవుతాయి. అండ్ ఇక్కడైతే నేను అన్ని రూమ్స్లో బెడ్షీట్స్ అవి చేంజ్ చేసేసాను. అలాగే లంచ్ అయిన తర్వాత మా హస్బెండ్ అయితే ఇక్కడ decoration చేస్తున్నారు. ఇవైతే ఆన్లైన్ కాదండి, ఆఫ్లైన్లోనే తీసుకున్నాను. అవి పెట్టాక ఇంకా లైటింగ్స్ అయితే పెట్టామన్నమాట. ఓన్లీ ఆ మెయిన్ ఎంట్రన్స్ వరకే లైటింగ్ అనేది పెట్టుకున్నాము. చాలా బాగుంది పెట్టినాకైతే, నాకు బాగా నచ్చిందనమాట. బయట పెట్టేసినాక ఇంకా లోపల కూడా నేను decoration అయితే చేసేసుకున్నాను. అండ్ మీరందరూ ఎలా చేసుకున్నారు Diwali అనేది నాకు కామెంట్ చేయండి. మనకి చిన్నప్పుడు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఎప్పుడెప్పుడు క్రాకర్స్ కాల్చాలా చాలా ఎగ్జైట్తో ఉంటాము. మనకి ఏజ్ పెరిగే కొద్దికి మనకు ఆ ఇంట్రెస్ట్ అనేది తగ్గుతూ వస్తుంది. అండ్ ఇప్పుడు పిల్లలకైతే బాగా ఉంటుందన్నమాట. ఇంకా sweets తినాలి, క్రాకర్స్ కాల్చాలి, చాలా చాలా Diwali అంటే చాలా ఇష్టం అనమాట. అండ్ యా, ఇక్కడైతే decoration అయితే అయిపోయింది. అలాగే మీషో నుంచి ఒక రివ్యూ ఉంటే అది కూడా ఇచ్చేసాను. దాని ముందు రోజే వచ్చింది ఈ పార్సిల్, అందుకనే ఆ రోజే రివ్యూ ఇచ్చాను. అండ్ లైటింగ్ పెట్టినాక నైట్ క్లిప్ అయితే యాడ్ చేశాను అనమాట. చాలా బాగుంది నాకైతే. అండ్ Diwali రోజు మార్నింగే లేచి సింపుల్గా ఇలా ముగ్గేసేసుకున్నాను. Decoration ఎక్కువ పెట్టుకోలేదండి, పిల్లలతో అన్నీ లాగేస్తారు కదా, మా వాడైతే మరీ అన్నీ లాగేస్తున్నాడు, అందుకని నేను ఎక్కువ పెట్టుకోలేదు, సింపుల్గానే చేశాను అనమాట. అన్యా ముగ్గేసినాకైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసాం సింపుల్గా. రాగి జావా, బాయిల్డ్ చన్నా, అలాగే వాల్నట్స్ అనమాట. ఈ మధ్యన డైట్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి పూజ చేసేసుకున్నాను. మార్నింగ్ ప్రసాదం ఏం చేయలేదన్నమాట, అందుకని ఫ్రూట్స్ అయితే పెట్టుకుని పూజ చేసుకున్నాను. ఆఫ్టర్నూన్ అయినాక ప్రసాదం అయితే చేశాను, sweet bread halwa. ఇదైతే సెకండ్ టైం అండి నేను చేసేది, అందుకని రెసిపీ ఏం షేర్ చేయట్లేదు, జస్ట్ క్లిప్పింగ్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది. నేనైతే ఫ్రెష్ అయ్యి దీపాలు పెట్టాలి కదా, నేను చేసిన ప్రసాదం దేవుడి దగ్గర పెట్టేసుకుని పూజ అయితే చేసేసుకున్నాను. ఈలోపు బయట గాలి, ఫుల్ వర్షం అనమాట. అండ్ వాటర్ LED lights కూడా నేను తీసుకున్నాను, అవైతే కొంచెంసేపు పెట్టాను అనమాట. వర్షం తగ్గినాక దీపాలు అయితే పెట్టుకున్నాను. ఇక్కడైతే ఫొటోస్ అయితే దిగుతున్నాము.
అండ్ ఈ శారీ అయితే ఆర్గాన్జా శారీ అండి, చాలా సాఫ్ట్గా ఉంది అండ్ ఈజీ మెయింటెనెన్స్ అనమాట. ఇది ఆన్లైన్ కాదు, ఆఫ్లైన్లోనే మా మదర్ తీసుకున్నారు. అండ్ లైట్ పేస్టల్ కలర్స్ అనమాట, స్కై బ్లూ కలర్ అనమాట. ఇది చాలా చాలా బాగుంది శారీ అయితే. ఈ వర్షమేమో కానీ నేను పెట్టిన decoration అంతా గాలికి ఇది అవుతుందన్నమాట. అండ్ యా, లాస్ట్లో ఫొటోస్ కూడా యాడ్ చేశాను, ఒకసారి చూడండి. మా ఫొటోస్ దిగడం అంతా అయిపోయినాక ఇంకా క్రాకర్స్ అయితే కాల్చాం. చిన్న చిన్నవే తెచ్చుకున్నాం అనమాట, పిల్లలు చిన్నవాళ్ళే కదా భయపడతారు. అండ్ ఈ వీడియో ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, take care.